అప్పుడు త్రిపురులు అనేటువంటివి, పురము అంటే ఒక ఊరు మన భాష లోపల. ఈ అగరబత్తి కొంచెం అవతల పెట్టు, అగరబత్తి. త్రిపురం, పురము అంటే ఒక పూరు, అందుకే పురోహితుడు అంటే ఊరికి హితము చేసేటటువంటి వాడు అర్థం. అంటే పురము అంటే ఒక పూరు, ఆ త్రి అంటే మూడు. ఆ ఉండేటటువంటి ముగ్గురు రాక్షసులకు ఒక్కొక్క లోకాన్ని బ్రహ్మదేవుడి దగ్గర వరం పొందిండ్రు వారు. ఆ సంహరణ చేసేటప్పుడు కూడా ఆ త్రిపురను ఏ విధంగా సంహారం చేయాలంటే, మనం అందరం టీవీలో చూస్తూ ఉంటాం, ఈసీ చూసినప్పుడు చూస్తాం కదా, ఇట్లా కిందికి మీదకి అవుతూ ఉంటుంది జంబులంత రేఖ కూడా. అట్లా మూడు లోకాలన్నీ కూడా పైకి కిందికి తిరుగుతూ ఉంటాయి. ఆ తిరిగినప్పుడు ఒకటి ఒకటి కూడా తిరిగినప్పుడు మూడు లోకాలన్నీ కూడా ఒకటే సరళ రేఖ పైన వచ్చినప్పుడు ఒక్క బాణముతో ఎప్పుడైతే ఆ మూడు లోకాలకు ఒకటేసారి తలుగుతుందో, ఆ తలిగినప్పుడు మాత్రమే త్రిపురాసుర సంహారం జరగలేటువంటి వరాన్ని బ్రహ్మదేవుడి దగ్గర ఆ యొక్క త్రిపురులైనటువంటి వారు పొందుతారు. ఆ విధంగా త్రిపురాసురులను సంహారం చేయడానికి బయలుదేరినటువంటి పరమేశ్వరుడు ఈ భూమండలం అంతా కలిగినటువంటి సూర్య చంద్రాదుల వలె ఆ చక్రాలను ఏర్పాటు చేసుకొని, ఈ భూమండలానికి సరిపోయేటటువంటి విశాలం కలిగినటువంటి రథాన్ని ఏర్పాటు చేసుకొని, సర్వ ఆయుధాలను ఇంద్రధనస్సు వంటి యొక్క ఆ ధనస్సును ఏర్పాటు చేసుకొని, విల్లును ఏర్పాటు చేసుకొని సర్వ ఆయుధాలతో బయలుదేరి వెళ్ళేటప్పుడు, ఇక్కడ జాగ్రత్తగా వినాలి మీరు. బయలుదేరి వెళ్ళేటప్పుడు దేనికోసం వెళ్తున్నాడు పరమేశ్వరుడు? లోక కళ్యాణం కోసమే కదా. అమ్మకు చెప్తాడు, అందరికీ చెప్తాడు. చాలా ఆ బయలుదేరి వెళ్ళేటప్పుడు ఆ యొక్క రథం ఏమైపోతుందో తెలుసా? చిన్నగా భూమి లోపల కూరుకపోతుంది. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. భూమి లోపల రథం కూరుకుపోతుంది బయలుదేరేటప్పుడు. పరమేశ్వరునికి అర్థం కాదు, నేను లోక కళ్యాణం కోసం వెళ్తున్నా, ఘోరమైనటువంటి రాక్షసులను సంహారం చేయడానికి వెళ్తున్నా, ఈ వచ్చినటువంటి ఆటంకమేంది అనేటువంటి విషయం పరమేశ్వరునికి అప్పుడు స్ఫురించదు. పక్కన పార్వతీమాత ఉంటది కదా, ఆమె ఏం చెప్తుందో తెలుసా? మీరందరికీ చెప్పిండ్రు బాగున్నది కానీ అండి, ఇంట్లో మరి పిల్లగానికి చెప్పొచ్చిండ్రా అని అడుగుతుంది. అర్థమవుతుంది అందరు కూడా? ఇంట్లో పిల్లగానికి ఒక మాట చెప్పిండ్రా మరి అని అడుగుతుంది. ఎందుకు పిల్లగానికి చెప్పాలా? పిల్లగాడు ఎవరు? విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుని దగ్గర ఏముంటాయి? ఆయన విఘ్నాలకు అధిపతి. మరి ఇంట్లో మీరు పిల్లగానికి చెప్పి రాకుండా ఉంటే ఆయన విఘ్నేశ్వరుడు ఉన్నాడు, మరి పిల్లగానికి మీరు చెప్పి రాక చెప్పి విధంగా రా వస్తే, చెప్పకుండా వస్తే మరి విఘ్నాలు రాకపోతే ఇంకేమొస్తాయి స్వామి అని అంటే, అప్పుడు మళ్ళా శివుడు వెనక్కి పోయి కైలాసం దగ్గరికి పోయి ఆ విఘ్నేశ్వరునికి బుజ్జగించి ఆయన కావాల్సిన కుడుములు ఉంగరాలు అన్నీ పెట్టి బుజ్జగించిన తర్వాత మరి ఇది విధంగా రథం అయితే ఆటంకం ఏర్పడ్డది. అప్పుడు మరి దీనికి కావాల్సినటువంటి పరిష్కారం కూడా నువ్వే చెప్పు అని అంటే, అప్పుడు ఏమేం చెప్తాడో తెలుసా? దీనికి పరిష్కారము నేను మా మేనమామ కప్ప చెప్తున్నా అని చెప్తాడు. విఘ్నేశ్వరుని యొక్క మేనమామ ఎవరు? అమ్మ ఇక్కడ అందరు మాతలే ఉన్నారు, విష్ణుమూర్తి. ఎందుకంటే మనం లలితా సహస్రనామం అందరం కూడా పారాయణం చేస్తున్నాం. అందులో ఏమొస్తుంది?
పద్మనాభ సహోదరి అని వస్తుంది కదా లలితా సహస్రం. పద్మనాభునికి సహోదరి ఎవరు? పార్వతీమాత. పార్వతీమాత పుత్రుడు విష్ణుమూర్తికి ఏమవుతాడు? మేనల్లుడు అవుతాడు. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి వాళ్ళు కామరూపులు కాబట్టి పెద్ద శరీరం ధరించి ఆ రథం తీసి అప్పుడు బయటికి వెళ్తే శివుడు వెళ్ళి ఆ త్రిపురాసుర సంహారం చేసి లోక కళ్యాణం చేసినటువంటి విషయము శాస్త్రోక్తమైనది. కాబట్టి విఘ్నేశ్వరుడి పూజ అనేటువంటిది ఎంత ఆవశ్యకమనంటే కన్న తండ్రికి కూడా లోక కళ్యాణం కోసం చేసేటటువంటి విషయం లోపల విఘ్నేశ్వరునికి తెలపకపోతే పరమేశ్వరునికి ఆటంకం తప్పలేదు. కాబట్టి మనకు ఎటువంటి ఆటంకాలు రాకుండా కార్యక్రమము దిగ్విజయం జరగాలి అంటే ఎవరి ఆరాధన జరగాలి? విఘ్నేశ్వరుని ఆరాధన జరగాలనేటువంటి వైశిష్ట్యము ఆ విఘ్నేశ్వరుని యొక్క పూజ లోపల కలిగి ఉన్నది. ఎందుకంటే విఘ్నేశ్వరుడు ఆటంకాలు లేకుండా చేసేటువంటి వాడు విఘ్నేశ్వరుడే, కార్యక్రమానికి విజయతను ఇచ్చేటటువంటి వాడు కూడా విజయ గణపతి. అంటే ముందు చివర మొత్తం గణపతి ఉంటాడు. మిగతా జరిగేటటువంటి కార్యక్రమం అంతా కూడా శ్రీకృష్ణ భగవాన్ చెప్పినప్పుడు నీ కర్తవ్యం నెరవేర్చంటారు కదా, అది మన కర్తవ్యం అనేటువంటిది. ముందు వెనకాలంతా కూడా ఎప్పుడు పరమాత్ముడు ఉండేటటువంటి సంకేతము గణపతి ఆరాధనలో ఉంటుంది. ఇంత విశిష్టమైనటువంటిది గణపతి పూజ. మహాగణాధిపతి భగవానికి. నేను ఇప్పటిదాకా వచ్చేటప్పుడు బయట చెప్పొచ్చిన వినబడాలి. మహాగణాధిపతి భగవానికి. ఆ విధంగా గణపతి పూజ నిర్వహించుకున్నాం. ఇక ఇప్పుడు తదుపరి పూజా కార్యక్రమము. పూజ అయ్యేంత వరకు కూడా మనస్సు.